మీకు తెలుసా, ప్రపంచంలోనే ఎక్కువ Miss World Tiltles ను గెలుచుకుంది మన భారతేనని?
నిజమా?
1951లో Miss World పోటీలు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియన్స్ 6 సార్లు టైటిల్స్ గెలిచారు. ఫస్ట్ టైం 1966లో రీటా ఫరియా గారు Miss World కిరీటాన్ని అందుకున్నారు. ఆ తర్వాత 28 ఏళ్లకు 1994లో ఐశ్వర్య రాయ్ గారు, 1997లో డియానా హెడెన్ గారు గెలిచారు. 1999లో యుక్తా ముఖి గారు, ఇయర్ 2000లో ప్రియాంక చోప్రా గారు, ఇక లాస్ట్ టైం 2017లో మానుషి చిల్లర్ గారు ఆరోసారి ఇండియా తరపున Miss World title ను గెలిచారు. అయితే ఇండియాతో పాటు వెనిజులా కూడా 6 టైమ్స్ గెలిచి ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఈసారి 2025 పోటీలో ఇండియా నుంచి నందిని గుప్తా గారు పోటీ పడ్డారు. కానీ థాయిలాండ్ చెందిన ఓపల్ సుచత చువాంగ్శ్రీ గారు విన్నర్ గా నిలిచారు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, Miss World లో మేజర్ గా beauty, brain and social purpose ను కన్సిడర్ చేస్తారు. అదే మిస్ యూనివర్స్ లో అయితే beauty, confidence and global appeal ఆధారంగా కంటెస్టెంట్లని జడ్జ్ చేస్తారు. ఇండియా మిస్ యూనివర్స్ ఎన్నిసార్లు గెలిచిందో తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.